ఓం శ్రీ గం గణపదయే నమ ఓం శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమ ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు శ్రీవల్లి దేవసేన సమేతగా కొలువై ఉన్న శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం గురించి తెలుసుకుందాం కథని ఇంతకీ ఎక్కడ అనుకుంటున్నారా మరి కాదు రోడ్ పుట్ట రోడ్డు కృష్ణలంక విజయవాడ ఈ పుణ్యక్షేత్రానికి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ప్రాముఖ్యంగా మూడు ప్రధాన రహదారులు ఉన్నాయి అవి ఒకటి బెన్ సర్కిల్ నుంచి జాతీయ రహదారి ఎన్ఎస్ సిక్స్టీన్ మీదుగా రాణిగారి తోట వరకు వచ్చి అక్కడ నుండి సర్వీస్ రోడ్డు దిగి ఓల్డ్ విజయ విజయకృష్ణ థియేటర్ సమీపంలో చిన్న రోడ్డు వైపుకు తీసుకుని కొంత దూరం వెళ్ళి కుడివైపుకి తిరిగి విజయకృష్ణ థియేటర్ వెనుక భాగం వైపుకి వెళితే సరిపోతుంది మంగళగిరి లేదా బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ నుంచి వచ్చేవారు కృష్ణలంక సర్వీస్ రోడ్డు మీదుగా సబ్వే ద్వారా రాణిగారి తోటలోని వెళ్ళి నేరుగా లోపలికి వెళ్ళి నేరుగా ఐస్ ఫ్యాక్టరీ దగ్గర కుడివైపు తిరిగి కొంచెం ముందుకు వెళ్ళి ఎడమవైపు తిరిగితే సరిపోతుంది మొత్తానికి ఆలయం వరకు చేరుకున్నాం కదా ఆలయం లోపలికి వెళ్ళి ఆలయం యొక్క విశిష్టతలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మహిమలు గురించి తెలుసుకుందాము ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమ ఓం శ్రీ హర హరహర మహాదేవ శంభో శంకర ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రతిష్ఠించిన శివలింగానికి ప్రథమంగా భక్తుల ద్వారా పూజలు అందుకుంటున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాము ఇంకా ఆలయంలో వారి దగ్గరే ప్రథమ పూజారి గారి పూజలను పర్యవేక్షించడం ఒక విశేషం ఆలయం లోపల బయట దేవుళ్ళ యొక్క ఇతర రూపాలు పంతులు గారు మరియు భక్తుల అలంకరించిన పూల బాలలు విద్యుత్ దీపాలు మనకు దర్శనమిస్తున్నాయి ఆలయ గర్భగుడిలోనికి మనం ప్రవేశించగానే శ్రీవల్లి దేవసేన సమేత స్వయంభూగా వెలిసిన నాగసుబ్రహ్మణ్య స్వామి వారి ఎంతో మహిమగల రూపాలు పుట్ట ఇతర నాగదేవతా దేవుళ్ళ విగ్రహాలు బయట నవగ్రహాలు మనకు దర్శనమిస్తున్నాయి ण्ठवाहनं द्विषड्भुजं किरीटिनं लोलरत्नकुण्डलप्रभाभिरामशण्खं शूलशक्तिदण्ड कुक्कुटाक्षमालिकाधरम् बालमेश्वरं कुमारशैलवासिनं भजे देवयानिका समुल्लसन्तमीश्वरं मल्लिकादिदिव्यपुष्पमालिकाभिराजितं मल्लरीनिनादशङ्खवादनप्रियं सदा मल्लवारुणं कुमारशैलवासिनम् भजे मयूराधि महावाक्यगू मनोहारिदेह महाजित मईदेवेव महाबैर भाव महादेवबा भजे लोकबालाब्रम्मण्यस्त का ओं काय नम हे करुणाकर धीम शमुख पंकज स्वामिनाथकरुणाकरधीनबन्धो श्रीपार्वतीशमुखपङ्कजपद्मबन्धो श्रीशादिदेवगणपूजितपादपद्म वल्लीशनाथमदेहि करावलम्बं देवादिदेवनुतदेवगणाधिनादेवेन्द्रवन्द्यमृदुपङ्कजमञ्जुपादेवर्षिनाथमुनीन्द्र सुवीतकीर्ते वल्लीशनाद मम देहि करावलम्बं नित्यान्नदाननिर्था किलरोगहारिं तस्मात्पदानपरिपूरितभक्तकाम सुत्यागमप्रणववाच्यनिजस्वरूपा वल्लीशनाद मम देहि करावलम्बं प्रौञ्चा सुरेन्द्रपरिकण्डनशक्तिशूला पाशादिशस्त्रपरिमण्डितदिव्यपाणे श्रीकुण्डलीशद्रुततुण्डशिखीन्द्रवाहा वल्लीशनाद मम देहि करावलम्बं देवादिदेवरथमण्डलमध्यवेद्य देवेन्द्रपीठनगरं दृढचापहस्तं शूरं निहत्य सुरकोटिभिरीड्यमानं वल्लीशनाद करावलम्बम् आरादिरत्नमणयुक्तकिरीटहार केयूरकुण्डलवसत्कवचाभिराम हे वीरतारकजयामरबुन्दवन्द्य अल्लीशनाद मम देहि करावलम्बम् పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోయే పంచామృతే ప్రముదితేంద్ర ముఖే మునీంద్రై సారగరి శ్రీ పద్మావతి సినీ స్టూడియో అధినేత పన్నమనే దినేష్ గారు గర్భగుడిలోకి అడిగిపెట్టగా తెలియని ఒక మంచి ఆధ్యాత్మిక చింతన ప్రశాంతత తెలియనట్టుగా అనిపించి ఆయనే స్వయంగా పూజలు చేయడం మనం చూస్తున్నాం सुब्रह्मण्याष्टकं पुण्यं ये पठन्ति द्विजोत्तमः ते सर्वे मुक्तिमायान्ति सुब्रह्मण्यप्रसादकः सुब्रह्मण्यमाष्टकमिदं पाक्रुद्धाय पठेत् कोटिजन्मकृतं पापं तत्क्षणादेव नश्यति ॐ श्री सुब्रह्मण्याय नमः कार्तिकेयाय नमः విశిష్టతలు మహిమలు చరిత్ర గురించి పెద పూజారి గారి మాటల్లోనే తెలుసుకుందాం మహాశి విజ్ఞాసి నాగసుబ్రహ్మణ్యేశ్వర వలిదేవత దేవస్థానము ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో ఇది మామూలుగా కుమార్ గారు నిర్మించారు దీన్ని ఫస్ట్ తర్వాత ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడులో రేపు చెట్టు తర్వాత దీన్ని ఒక ఇదిగా మార్చారు ఒక స్లాప్ ఇచ్చాడు ఆ తర్వాత మధు ఎర్ర మధు ఆధ్వర్యంలోను నా ఆధుర్యంలోను తర్వాత దీన్ని నాలుగు సంవత్సరాల కిందట దీన్ని పెంచాము ఈ చాలా విశిష్టతమైన గుడి సంతానం లేని వారికి పిల్లల లేని వారికి మంగళవారం మంగళవారం అక్షేకరంలో కనుక చాలా విశిష్టమైన స్వామి ఇది ఇరు కోరుకున్నా ఏ కోరుకుని కోరుకున్నా ఇ స్వామివారి భక్తవ్యాయమే వ్యాయామ ఏకపక్షాయనమ వర్ణాయన ఇది చాలా విశిష్టతమైన దేవస్థానం శ్రీ నాగసుబ్రహ్మణ్య స్వామి వలి దేవత శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం యొక్క విశిష్టతలు మీకు నచ్చినట్లయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి మరియు ఈ వీడియోని షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ బటన్లు కూడా నొక్కేయండి దాంతోపాటు పక్కనే ఉన్న గంట గండసింబలను కూడా మీరు కొట్టేస్తే నేరుగా మా యొక్క వీడియోలు మీ యొక్క ఫోన్లో నేరుగా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి థ్యాంక్ యూ